మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
తెలంగాణ రాకపూర్వం మనకు సాగునీళ్ళు లేవు, కావలసినంత కరెంటు లేదు, ఏది చూసినా అగమ్య గోచరంగా ఉండే, కనీసం యూరియా కూడా దొరకనటువంటి పరిస్థితి. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వ్యవసాయమే ప్రధానమైనటువంటి కేంద్రంగా చేసుకొని 100కి 70-75% మంది భూమి పైన, వ్యవసాయం పైన ఆధారపడి జీవించేటువంటి వాళ్ళే. కాబట్టి వ్యవసాయం బాగుంటే, రైతులు బాగుంటే రాష్ట్రం మొత్తం ఆర్థికంగా బ్రహ్మాండంగా వృద్ధి చేస్తుందనే ఒకే ఒక ఉద్దేశంతో కేసీఆర్ గారు వ్యవసాయ రంగాన్ని ఇది చెయ్యాలి, ఇది చెయ్యొద్దు అనుకుంటా హద్దులు లేకుండా అన్ని విషయాలలో కూడా రైతులు అడిగినా అడగకపోయినా మరి అన్ని కూడా చేసి చూపించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఇవన్నీ చేసినప్పటికీ, అనుభవించినప్పటికీ తెలంగాణ అంతా కూడా పచ్చదనంతో ఒకప్పటి కోనసీమలాగా తెలంగాణ అంతా కూడా తయారైనప్పటికీ కూడా రైతులకు మరి ఆ రోజు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, ఆనాడు కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా వాళ్ళు చేస్తున్నటువంటి దుష్ప్రచారం కావచ్చు, తప్పుడు ప్రచారం కావచ్చు, తర్వాత వాళ్ళకంటే మేము ఇంకా బాగా చేస్తామనేటువంటి మాటలు కావచ్చు, వీటన్నింటినీ కూడా మనం రైతులు నమ్మడం జరిగింది. ఇంతకుముందే మిత్రులు మాట్లాడినట్టు చెప్పిండ్రు. మరి నమ్మడం తప్పు కాదు, నమ్మించి మోసం చేయడం తప్పు. ఇవాళ మనకు నమ్మించి మోసం చేసినట్టుగా ఖచ్చితంగా కనబడుతున్నది. రైతులు పాపం ఇంతకంటే బాగా జరుగుతుందని నమ్మిండ్రు, కానీ ఘోరంగా మోసం జరిగింది. ఒక్క విషయంలో మోసం అంటే అరే ఏదో జరిగిపోవచ్చు, పాపం వాళ్ళతో అయితలేదు కావచ్చు అని అనుకోవచ్చు. నువ్వు ఏది చూసినా మోసమే ఉన్నది కదా. మొదటికి అందరు చెప్పిర్రు, మళ్ళీ సార్ కూడా చాలా విషయాలు చెప్తారు, కానీ రైతు రుణం, మన రుణమాఫీ అంటే నిజంగా చిత్తశుద్ధితోటి రైతులందరికీ సంతృప్తికరంగా రుణమాఫీ జరిగిందంటే జరగలేదు. 50% మందికి ఇప్పటికి జరగలేదు. ఈ రోజే ప్రత్యక్ష సాక్షి ఏంటంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి లింగయ్య అనేటువంటి ఒక యువ రైతు, నాకు రైతు రుణమాఫీ జరగలే, రైతు బంధు పడలే అనేటువంటి ఆవేదనతోటి ఆయన ఆత్మహత్య చేసుకున్నటువంటిది ఇవాళ మనం ప్రత్యక్ష సాక్షి. అంటే ఏ ఒక్క పని కూడా చిత్తశుద్ధితో చేయలే, ఈ ప్రభుత్వం చేస్తలేదు, చేస్తారనే నమ్మకం కూడా లేదు. నిన్న కాక మొన్న చాలా చాలా మాటలు చెప్పింది, వాయిదాలు పెట్టిరి, దేవుళ్ళందరూ ప్రమాణం చేసిరి, తర్వాత ఇంకా కూడా ఆశలలో ఉండిరి. కానీ మొన్నటితోటి మాత్రం ఆశలు అడియాశలు అయిపోయినాయి. ఇక చెయ్యరు, ఏమి చేయరు అనేటువంటి నమ్మకానికి అయితే ఇలా రైతులు వచ్చింది. ఎందుకంటే మొన్నటిదాకా ఉండే కొద్దిగా సర్దుకుంటారు కావచ్చు, ఇక చేస్తారు కావచ్చు, అగ చేస్తారు కావచ్చు అనే నమ్మకం ఉండే. కానీ మొన్న ఏదైతే మండలానికి ఒకటే గ్రామాన్ని నిర్ణయం చేసి, అది కూడా చిన్న గ్రామాన్ని నిర్ణయం చేసి, ఆ చిన్న గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి, మరి ఆ ఒక్క గ్రామంలో చేసిన అంటే ఆ ఒక్క గ్రామంలో కూడా 100కి 100 పాళ్ళు కాలేదు. 70-80% మాత్రమే ఆ ఒక్క గ్రామంలో అయినాయి. నీ ఒక్క గ్రామం చేసేందుకే గింత తడపడాయిస్తే నువ్వు మరి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు ఎప్పుడు రైతు భరోసా వస్తుంది? ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ నువ్వు ఎప్పుడు వేయగలుగుతావు? అంటే ఒక్కసారి వెనకకు పోయి చూసినట్టయితే మరి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇట్లనే జరిగిందా? రైతు బంధు ఒక్కరోజు పడుతుంది అని అంటే ఒక డేట్ ఇస్తే ఇలా పొద్దుగాల మొదలు పెడితే రేపు పొద్దుగాల వరకు మొత్తం మందికి మెసేజ్లు వచ్చేది. మెసేజ్ వచ్చిన వెంటనే మీ బ్యాంకులలో డబ్బులు పడేది. మరి అలా మెసేజ్ వచ్చినాక డబ్బులు పడని పరిస్థితి కూడా ఉన్నది. మెసేజ్ అయితే వచ్చిందే కానీ పైసలు అయితే పడలేదు అని రైతులే చెప్తున్నారు. అంటే ఏ ఒక్క పనిలో కూడా నిజాయితీ లేదు ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రి కానీ చెప్పడానికి అనేక ఉదాహరణలు. తర్వాత ఆయన చెప్పిన మాటే మనం మాట్లాడుకుంటున్నాం, కొత్తగా ఏం మాట్లాడతలేదు. ఆ రోజు ఏం చెప్పిండు? రైతులకు ఇవాళ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ రైతు బంధు ఏదైతే ఉందో 6,000 10,000 ఇస్తున్నాడు, మేము 15,000 ఇస్తామని చెప్పి 15,000 ఇస్తామని చెప్పడంతో పాటు అంతటితో ఆగలే, మూడో పంట కూడా ఇస్తామని చెప్పిండు. చెప్పినా చెప్పలేదా? మూడో పంట కూడా ఎందుకు ఇవ్వద్దు అని డిమాండ్ చేసిండు. ఇలా మూడో పంట కాదు, తర్వాత మొత్తం వరి ఆ రోజు రెస్ట్రిక్షన్స్ పెట్టలే ఆయన. పంట మొత్తానికి మేము 500 బోనస్ ఇస్తామని. ఇలా పంట మొత్తంలో అంటే మొన్నదాకా సన్న వడ్లకే ఇస్తామన్నారా? ఆ సన్న వడ్లలో కూడా ఓ 50 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పడితే 5 లక్షలకు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. ఇచ్చింది ఎంతరా అని అంటే 500-600 కోట్లు మాత్రమే ఇచ్చింది. ఇక చెప్పుకున్నాడు మాత్రం పెద్ద బడాయి మాటలు, మా అందరికీ రైతు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పింది. ఇప్పటికే ఎదురు చూస్తున్నారు మన జిల్లాతో పాటు రాష్ట్రంలో ఎవరైతే ఈ 500 బోనస్ కోసం కూడా మరి కొనుగోలు కేంద్రాల్లో అమ్మినటువంటి సన్నరట్లు వడ్ల అమ్మిన రైతులు ఇప్పటికే ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇస్తారా ఇస్తారా అనే నమ్మకం ఉన్నదా? ఎట్టి పరిస్థితుల నమ్మకం లేదు కదా. వస్తాయా?
2 లక్షలు రుణమాఫీకి సంబంధించి కూడా ఎక్కువ ఉన్న పోయి పాపం కట్టొచ్చింది. ఆ అప్పు కాక ఇంకో మళ్ళీ అప్పు చేసి మళ్ళీ కట్టొచ్చింది. ఇస్తారా అంటే ఇచ్చే నమ్మకం అయితే ఇక్కడ కనబడతలేదు. ఇక దానికోసం ఆశపడే పరిస్థితి కూడా మనకు కనబడతలేదు. అంటే ఎన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టిన, అందుకే కేసీఆర్ గారు మాట్లాడినప్పుడు చాలా సందర్భాలలో ఒక డిస్కషన్ వచ్చినప్పుడు వారు క్లియర్ కట్ గా చెప్పిండ్రు, ఇదివరకే 60 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వ్యవసాయం సాగలేదు, అనేక ఇబ్బందులు ఉండే, నిన్న మొన్ననే వచ్చినటువంటి రాష్ట్రం కాబట్టి దీంట్లో రిస్ట్రిక్షన్స్ పెట్టకుండా సాగు చేసేటువంటి ప్రతి రైతు కూడా అన్ని సౌకర్యాలు చేయాలని చెప్పి. కానీ అలా దీంట్లోనే మొత్తం కత్తెర కోతలు పెట్టి, ఆ కోతలు పెట్టిన దాన్ని కూడా మరి సవ్యంగా వస్తున్నాయంటే ఎవరికి వస్తలేదు. ఇప్పుడు చాలా మంది ఇతర పంటలు పండించే రైతులు ఉన్నారు. మరి వాళ్ళ సంగతి ఏంది? ఇగో మన ప్రాంతంలో పసుపు రైతులు ఉన్నారు, పత్తి రైతులు ఉన్నారు, మామిడి రైతులు ఉన్నారు, కూరగాయలు పెట్టేటోళ్ళు ఉన్నారు, రకరకాల పంటలు పండించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా రైతులే. కానీ ఆ రోజు కేసీఆర్ గారు అట్లా ఆలోచించలే. వాళ్ళు అది లాంగ్ టర్మ్ క్రాపా షార్ట్ టర్మ్ క్రాపా అని చూడలే. మొత్తానికి అయితే పంట పండిస్తున్నారు, వాళ్ళకు సపోర్ట్ ఉండాలనేటువంటి ఉద్దేశంతో రైతులందరినీ ఒక్క తీరు చూసినటువంటి పరిస్థితి మనకు ఆ ప్రభుత్వంలో చూసినాం. అది మనకు బ్రహ్మాండమైన ఫలితాలను ఇచ్చింది. కేసీఆర్ గారు తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా మంచి ఫలితం ఇచ్చింది. అందుకే తెలంగాణ రాష్ట్రం దేశంలోనే వ్యవసాయ రంగంలో చాలా గొప్పగా ముందుకు పోయింది అతి తక్కువ సమయంలోని మరి మనం చెప్పుకునే పరిస్థితి, కేంద్ర ప్రభుత్వం కూడా నివేదికలు ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చూడగలిగాం. అది ఆనాడు ఉన్నటువంటి పరిస్థితి. ఈనాడు ఉన్నటువంటి పరిస్థితిలో అనేకమైన ఆంక్షలు పెట్టి ఎట్లా తప్పించుకోవాలని తిరిగేటువంటి ప్రభుత్వాన్ని మనం ఇలా చూస్తున్నాం. కాబట్టి ఈరోజు చాలా దురదృష్టకరం, ఇప్పటికే 418 మంది రైతులు చచ్చిపోయిన అనేది మనకు ఈ రాష్ట్రంలో తెలుస్తున్నటువంటి విషయం. అందులో ఈ గ్రామంలో కూడా ఒక రైతు చనిపోవడం, మన ప్రాంతం నుంచి ఒకప్పుడు ఎంతో సస్యశ్యామలంగా ఉండేటువంటి ఈ ప్రాంతంలో రైతు ఆత్మహత్యలు నిజంగా కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు 10 సంవత్సరాల కాలంలో ఒక్క రైతు ఆత్మహత్య కూడా చేసుకోనటువంటి పరిస్థితి ఆ రోజు మనం చూసినాం. గతంలో 10 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో రైతు ఆత్మహత్యలు ఉండే, అనేక రకాల ఆత్మహత్యలు ఉండే. కానీ ఇలా మళ్ళీ మొదటికి వచ్చింది. మరి ఈ రాష్ట్రం మళ్ళీ ఏ రకంగా మనం సరి చేసుకోగలుగుతాము, ఈ 4 సంవత్సరాలలో ఎంత అఘాయిత్యం జరుగుతుందో, ఎంత విపత్తు జరుగుతుందో, మళ్ళీ పాత రోజులు వచ్చినట్టుగా మనకు ఖచ్చితంగా కనబడుతున్నాయి. దీన్ని సవరించడం కోసం, మళ్ళీ సగబెట్టడం కోసం కూడా చాలా సమయం పట్టిందంటే కనబడుతుంది. మొత్తం నాశనం చేసి ఆర్థిక వ్యవస్థ కూడా చిన్నాభిన్నం అయిపోయింది. ఇవాళ ఇంకొక మాట చెప్పాలంటే వాళ్ళు అనౌన్స్ చేసినటువంటి 6 గ్యారంటీలే కాదు, 420 హామీలు ఏవైతే ఉన్నాయో ఏ ఒక్కటి కూడా అమలు చేసేటువంటి పరిస్థితిలో మాత్రం ఈ ప్రభుత్వం అయితే కనబడతలేదు. ఎందుకంటే ఈ సంవత్సరం ఆదాయం చూస్తేనే మనకు పత్రికలలో చదువుతున్నాం, 12,000 నుంచి 15,000 కోట్ల రూపాయల మరి తక్కువ ఆదాయం చూపిస్తున్నట్టుగా కనబడుతున్నది. ఆదాయం పెంచుకునే ప్రయత్నంలో ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ఉండే ప్రతి సంవత్సరం 12,000 నుంచి 15,000 కోట్ల వరకు ఆదాయం పెంచుకుంటూ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ ఏవైతే ఈ రాష్ట్రానికి బ్రహ్మాండంగా ప్రజలకు అందించాలనుకున్నారో వాటిని చేసుకుంటూ పోయినటువంటి విధానం మనం చూసినాం. కానీ ఇలా ఆదాయం కూడా తగ్గిపోయింది. ఏ ఒక్క స్కీమ్ కూడా అమలయ్యేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో అయితే కనబడతలేదు. నిజంగా కూడా ఇది చాలా దురదృష్టకరం. ప్రజలు ఎందుకు తప్పుగా